బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న నాలుగు వందల నాలుగు లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ చెప్పినటువంటి టాపిక్ బ్రహ్మాండంలోని రహస్యాలు. మనిషి ఎప్పటి వరకు కూడా తెలుసుకోలేనివి చాలా ఉన్నాయి అని ఫస్ట్ భాగంలో కొన్ని తెలుసుకున్నాము. ఆ వీడియో కంటిన్యూషను ఇది సెకండ్ పార్ట్. ఇక బ్రహ్మాండం యొక్క రహస్యము అంటే ఈ యొక్క బ్రహ్మాండంలో ఏమేమి శక్తి ఉంది, మూల మనిషి ఆత్మ అనంతమైనది, ఆత్మ పరిమితమైనది కాదు, అనేక లోకాల వరకు అది ప్రయాణించగలదు. దీనికి ఆత్మ యొక్క మూల స్థానము పరంధామము. అక్కడ కేవలం పరం లైటు ఆనందమే ఉంటుంది. ధ్యానము మరియు జ్ఞానం ద్వారా మనం తిరిగి మన మూల స్థానానికి చేరవచ్చు అనేటువంటి వరకు తెలుసుకున్నాము. నాద బ్రహ్మ నెక్స్ట్ శబ్దశక్తి ఉపనిషత్తుల్లో కూడా చెప్తూ ఉన్నారు. నాద బ్రహ్మ అంటే ప్రతి పదం, ప్రతి ఆలోచన విశ్వంలో తరంగాలుగా వ్యాప్తి చెందుతుంది అని. అంటే వైబ్రేషన్ రూపంలో వాయుమండలంలోని కణ కణంలోకి కూడా ఛార్జ్ అయిపోతూ ఉంటుంది. పరం శాంతి వంటి పదాలు కూడా బ్రహ్మాండంలోని వాయుమండలంలో ప్రవేశించినప్పుడు వాయుమండలంలో ఉన్న తత్వాల్లో నెగిటివ్ కూడా మారిపోతుంది, పరివర్తన అవుతుంది అని. సూక్ష్మలోకాలు మరణానంతరం ఆత్మ తన భౌతిక దేహాన్ని విడిచిన తరువాత సూక్ష్మ దేహంతో భూమి చుట్టూ మరి తిరుగుతూ ఉంటుంది అని. మరి ఆత్మ పైన ఆలోచనలు, ఆత్మ ఏదైతే ఆలోచన చేస్తూ ఉందో అవి కర్మ బంధనాల రూపంలో కోరికలు ఉండటం వల్ల భూత ప్రేత లోకాల్లో ఉంటూ ఉంటాయి. అంటే శరీరం వదిలేసిన తర్వాత ఆత్మకు మరి కోరికలు ఉన్నట్లయితే అవన్నీ సూక్ష్మ కారణ శరీరంలో రికార్డింగ్ అయి ఉంటాయి కనుక భూత ప్రేత లోకాల్లో అవి తిరుగుతూ ఉంటాయి. బాపూజీ బోధించినట్లుగా ధ్యానం జ్ఞానం ద్వారా ఆత్మ పై లోకాలకు ప్రయాణిస్తూ ఉంటుంది, బ్రహ్మలోకానికి చేరుతూ ఉంటుంది. విశ్వం మనం కాస్మిక్ మైండ్, విశ్వం మొత్తం ఒకే కాస్మిక్ మైండ్ కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క ఆత్మ దాని యొక్క న్యూరాన్ లాంటిది అని. యోగం అనేది ఆత్మ పరమాత్మ యొక్క కలెక్షన్ కనెక్షను.
విశ్వ చైతన్యంతో కలిసినటువంటి స్థితి అని శివత్వం పొందుతుంది. చైతన్యం విశ్వ మైండ్తో కలుస్తుంది. ఇక్కడ మనము పరం శాంతి విశ్వ లక్ష్యంగా చివరగా మనం విశ్వమంతటా ఒకే లక్ష్యంగా పెట్టుకొని పరం శాంతిని వ్యాపింపజేస్తూ తిరిగి అక్కడికి చేరటం. అక్కడ ఉండేవే మరి జనన మరణ రహిత స్థితి, కాలరహితము, కేవలం ప్రకాశం మరియు ఆనందమే. మనం కూడా అదే దిశలో ప్రయాణించాలి. ఎందుకంటే ప్రతి జీవాత్మలోనూ కూడా శివత్వం దాగి ఉంటుంది. చివరగా బ్రహ్మాండమంతా మరి ఒకే శాశ్వతమైన లక్ష్యం వైపు ప్రయాణిస్తుంది. అనగా అందరూ కూడా పరం శాంతి వైపుకు నడుస్తారు అని ఈరోజు శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని ఒప్పుకుంటున్నారు. మన విశ్వం ఒకదానికే పరిమితం కాదు. వేల ఏళ్ల క్రితం కూడా ఋషులు యోగులు దీనిని తెలుసుకున్నారు అని వేదాల్లో సహస్ర శీర్ష పురుష సహస్ర సహస్రాక్ష సహస్రసాత్ అని అంటూ ఉండేవాళ్ళు. సహస్రపాత్ అంటే పరమాత్మకి అనేక శీర్షాలు ఉన్నాయి, అనేక నేత్రాలు అంటే అనేక తలలు ఉన్నాయి, అనేక కళ్ళు ఉన్నాయి, అనేక లోకాల్లో ఆయన ఉన్నాడు. ప్రతి లోక లోకంలో కూడా ఒక వ్యవస్థ ఉంటుంది. అనంతకోటి బ్రహ్మాండాల్లో కూడా వ్యవస్థ ఉన్నది. ఎక్కడ కాలం వేగంగా ఉంటుందో, ఎక్కడ నెమ్మదిగా వ్యాపిస్తుందో, ఎక్కడ ఆత్మలు అమరమై ఉన్నారో, ఎక్కడ ఈ విధమైన ఉందో వివరణ మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. బాపూజీ దీని గురించి కూడా చాలా వివరంగా సూక్ష్మంగా చెప్పడం జరిగింది. బాపూజీ ఏం చెప్తున్నారు? ఒకే ఒక పరమ శక్తి అసంఖ్యాకమైన బ్రహ్మాండాలను సృష్టించింది. ప్రతి బ్రహ్మాండంలోనూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. వారి వారి లోక వ్యవస్థలు ఉన్నాయి. దీన్నే మరి అనంత అనంత బ్రహ్మాండాలు నడిపించేటువంటి అనంత కోటి బ్రహ్మాండ నాయకుడు వ్యవస్థ చూస్తూ ఉన్నాడు అని. బేహద్ కాస్మిక్ ఎనర్జీ కూడా ఉన్నది. మల్టీవర్స్ అని ఏదైతే మనం అంటూ ఉన్నామో అది వంద కళల బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండం హద్దు బ్రహ్మాండం, చిన్న డాట్ అంతా మాత్రమే. కానీ బేహద్దు బ్రహ్మాండాలలో మృత్యులోకం అనే విషయం ఉండదు. ప్రతిసారి కొత్త బ్రహ్మాండం ఉత్పన్నమవుతూ ఉంటుంది. అంటే గెలాక్సీలో బ్రహ్మాండాలు తయారవుతూ ఉంటాయి, విలీనం అవుతూ ఉంటాయి. హిందీలో బంతా హై ఔర్ బిగడతా హై అని అంటూ ఉంటారు. కొత్త సృష్టి కొనసాగిస్తూ ఉంది. ఇది కాల మార్పు సమయం. పాత బ్రహ్మాండం నుండి కొత్త బ్రహ్మాండం వైపు మార్పు జరుగుతుంది. కొత్త ఆత్మలు కొత్త సమయ క్రమంలో కొత్త స్థలాలకు వెళుతూ ఉంటారు అని. ప్రతి ఆత్మకు తన బ్రహ్మాండం ఉన్నది అని. విశ్వామిత్రుడు త్రిశంకు కోసం ఒక స్వర్గాన్ని సృష్టించినట్లే మరి ప్రతి బ్రహ్మాండం యొక్క రచయిత సృష్టికర్త అయితే ఆత్మలు సృష్టి వనరులు మరి సృష్టికర్తలు కూడా ఉంటూ ఉంటారు. అంటే రచయిత నువ్వు నా సృష్టి నా బ్రహ్మాండంలోకి రా అని అనరు. ఏ రచయిత ఆ రచన కనెక్షన్లో ఉంటూ ఉంటారు. ఒక ఆత్మ ఎంత కళాశక్తితో నిండి ఉన్నదో అది అంత దూరం ప్రయాణించగలదు. అంటే కళ అంటే ఇక్కడ పవరు మెజర్మెంట్ అన్నాం కదా, ఆత్మలో ఎంత పవర్ ఉంటుందో అంత దూరం ప్రయాణిస్తూ ఉంటుంది. పది కళల ఆత్మ గెలాక్సీ స్థాయిలో మల్టీవర్సు, ఆత్మ మల్టీవర్స్ స్థాయిలో ఇది అంతిమ సమయం నాటకం. ఈ రహస్యాలు క్రమంగా కాలానుగుణంగా వెలుగులోకి వస్తాయి. కాల సాపేక్షత అంటే రియాలిటీ ఆఫ్ టైం అంటే రిలేటివిటీ ఆఫ్ టైం అంటే కాలము ఒక స్థితి కాదు, ప్రతి బ్రహ్మాండంలోనూ దాని ప్రవాహం భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకి మనం మిల్కీ వే అంటే ఆకాశగంగను ఏదైతే చూస్తూ ఉన్నామో దాని ప్రక్కన ఆండ్రోమెడా అనే గెలాక్సీ ఉంది. దానిలో సమయము వేరు ఉంటుంది, మన మిల్కీ వేలో సమయము వేరుగా ఉంటూ ఉంటుంది. ఆండ్రోమెడా మన దానికన్నా చాలా పెద్దది కాబట్టి సమయం వేరుగా ఎక్కువగానే ఉంటుందేమో దాని యొక్క స్పాను జీవిత జీవిత కాలం అన్నమాట. అలాగే ప్రకాశం ఉన్నది, ప్రకాశం కూడా కాంతి వేగంలాగా ప్రవహి ప్రసారం అవుతుంది, ప్రవహిస్తుంది. అంటే దీన్ని ఏమంటారు? స్పీడ్ ఆఫ్ లైట్ అంటారు. ఒక స్థానం నుండి నుండి ఇంకో స్థానానికి అంటే ప్రవాహం చేస్తూ ఉంటుంది. స్థానాన్ని బట్టి కూడా దీని స్పీడు మారుతుంది. ఎక్కడ ఆ వేగం ఎక్కువగా ఒక చోట ఉండవచ్చు, ఒక్కో క్షణం అనేది కూడా వేరుగా ఉంటూ ఉంటుంది. వేదాంతం యొక్క దృష్టితోటి ఇది అత్యంతమైన గొప్ప సూత్రం కూడా. సూక్ష్మ చైతన్యం అని ఎంత సూక్ష్మ చైతన్యం ఉంటుందో అంత మృదువైన సమయం కూడా ఉంటుంది. ఎంత స్థూల చైతన్యం ఉంటుందో అంత వేగవంతం కూడా సమయము స్పీడ్గా పోతుంది అని. మహర్షి కాకభూషుండి అనేక యుగాల్లో రామాయణ కాలాలను ఒకేసారి చూశారు. ఎందుకంటే ఆయన చైతన్యం కాలాతీతమైనది. బాపూజీ కూడా చెప్తారు, ఆత్మ తన మూల స్థానమైన పరంధామానికి వెళ్ళినప్పుడు కాలము, స్థానము, కారణం అన్నీ ముగుస్తాయి, పరం శాంతి మాత్రమే మిగులుతుంది అని. ఇక్కడ సమాంతర బ్రహ్మాండాలు, ప్యారలల్ యూనివర్స్. ప్రతి ఒక్క ఆత్మకు ఒక జీవితం మాత్రమే ఉండదు, అనేక సమాంతరాల రూపంలో మరి వేరు వేరు లోకాల్లో ఒకేసారి పనిచేస్తుంది. ఎక్కడ భూమిపైన మనిషి రూపమో, ఎక్కడ వేరే గ్రహంలో సూక్ష్మ దేహంలోనూ, ఇంకొక చోట బ్రహ్మ లోకంలో కాంతి రూపంలోనూ కూడా ఉంటూ ఉంటాయి ఆత్మలు. అంటే దీన్నే నిరాకారి రూపంలో కాంతి రూపంలో పరంధామంలోనూ, ఆకారి రూపంలో సూక్ష్మలోకంలోనూ, సాకార రూపంలో స్థూల ప్రపంచంలోనూ, ఇలాగ మూడు రూపాల్లో ప్రతి ఒక్క ఆత్మ ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ యక్ష రూపం దాల్చి దివ్య లీలలు చేయమని బ్రహ్మహుడు కూడా చెప్పడం జరిగింది. వేదాల్లో ఈ మాటలు ఉన్నాయి. అహం బ్రహ్మస్మి శివోహం అంటే మనిషిలోనే బ్రహ్మతత్వం నిక్షిప్తమై ఉన్నది అని. పరం మహాశివుడు కూడా ఇతర బ్రహ్మాండాల నుంచి ఈ బ్రహ్మాండంలోకి వచ్చి గమనిస్తాడు. ఆయన శివుణ్ణి ప్రేరేపిస్తాడు, సమయమును సర్ది చేస్తాడు. ఇప్పుడు ఈ బ్రహ్మాండం పూర్తి కానుంది, సమయానికి ముందే ముగిస్తుంది, ముగించును అని కూడా బాపూజీ అంటూ ఉన్నారు. అంటే ఈ ఈ బ్రహ్మాండానికి వంద సంవత్సరాలు కాలమానం, అంటే బ్రహ్మ వయసుతోటి. కానీ ఇప్పుడు బాపూజీ చెప్పినట్లుగా బేహద్ ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి వచ్చారు. స్పెషల్ కేటగిరీ ఆత్మను సృష్టించి పరివర్తన కోసం నిమిత్తం చేశారు. హయ్యర్ డైమెన్షన్ నుండి ఆత్మలు వచ్చారు. కాబట్టి దీని కాలమానం అంతవరకు ఉండాలని ఏమీ లేదు. అందుకని సమయాన్ని ముందే ముగించుకొని వెళ్ళిపోవాలి అని బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు అని మూడు స్థాయిల్లో చైతన్యము విశ్వ సమయాన్ని నియంత్రణ చేస్తూ ఉంటుంది. శివుడు అంటే కాలము, ఇక్కడ మహాశివుడు అంటే మహాకాలం, పరం మహాశివుడు అంటే పరం మహాకాలం. ఇలాగ మహాకాల పరివర్తన జరుగుతుంది, మహాకాల ప్రళయం కూడా జరుగుతుంది అని అన్నప్పుడు వాళ్లకు విశ్వాన్ని, సమయాన్ని నియంత్రించే శక్తి ఉంటుంది. ఇక్కడ మనం ధ్యానంలో చాలా లోతుగా ప్రవేశించినప్పుడు సాధకుడికి ఈ బ్రహ్మాండం యొక్క అనేక రూపాల దర్శనాలు జరుగుతూ ఉంటాయి. దీన్నే ఆ యోగి యొక్క క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అని అంటారు. అర్జునికి కృష్ణుడు చూపించిన విశ్వరూప సందర్శనం దృష్టికి కూడా ఇదే అర్థం వస్తుంది. అంటే ఏ విధంగా మరి అర్జునుడికి విశ్వరూపాన్ని చూపించాడు, ఇంకా అర్జునుడు కూడా ఆయన యొక్క మూల రూప మూల స్థానంలోకి కృష్ణుడు ప్రయాణం చేసి ప్రయాణం చేయించాడు, ఆయన తీసుకుని వెళ్ళాడు అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే ఏంటి అంటే సాకార, ఆకార, నిరాకార రూపాల సమగ్ర అనుభవం అన్నమాట. ఇక టైం ట్రావెల్ అంటే కాలయానం. నిజమైన కాలయానం యంత్రాలతో కాదు, చైతన్యంతో జరుగుతుంది. ఇప్పుడు టైం ట్రావెలింగ్ చేస్తున్నారు, పోర్టల్స్ ఉన్నాయి, దాంట్ లోపలికి పోతే వేరే ఫ్యూచర్లోకి వెళ్ళారు, భవిష్యత్తులోకని, అతే వెనకాల భూతకాలంలోకి వెళ్ళారు, అనేక రకాల చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే అక్కడ మనిషి వెళ్ళాడు అని కాదు, ఒక యంత్రంతో వెళ్ళారు అని కాదు, వాళ్ళు ఏదో ధ్యానంలో ఉన్నప్పుడు ఆత్మ చైతన్యంతో అది జరుగుతుంది, మనసుతోటి జరుగుతుంది, బుద్ధితోటి జరుగుతుంది. మనసు సూక్ష్మ ఆత్మ కాల రేఖలో ఏ బిందువైనా ప్రయాణించగలదు. అందుకనే ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి, యోగి స్వర్ణిమ మయ బ్రహ్మాన్ని దర్శించినప్పుడు సృష్టి ప్రారంభం మరియు అంతం రెండింటినీ ఒకేసారి చూడగ చూడగలడు అని. ఇకపోతే యాస్ట్రల్ రికార్డ్స్ అంటే ఆకాశిక రికార్డులు. ప్రతి బ్రహ్మాండంలోనూ కాస్మిక్ మెమరీ భద్రపరచబడి ఉంటుంది. ప్రతి ఆలోచన, ప్రతి కర్మ, ప్రతి ధ్వని ఈ బ్రహ్మాండం యొక్క శక్తి శక్తి క్షేత్రంలో రికార్డు అవుతుంది. ఆ స్థాయికి తమ చైతన్యం చేరిన వారు భూత వర్తమాన భవిష్యత్తులను ఒకేసారి గ్రహిస్తారు అని. కాలానికి ప్రతీతమైనది శాంతి. ఆత్మ కాలాన్ని అధిగమించినప్పుడు క్షణం నుంచి ఆమె కాల విజయీ అవుతుంది. ఇక మరణ భయం భయం అనేది లేదు, భవిష్యత్తు స్తంభన లేదు. ఎందుకంటే కాలమే ఒక అనుభూతి మాత్రమే, శాశ్వత సత్యం అదే పరమ శాంతి. మల్టీవర్స్ మరియు హయ్యర్ డైమెన్షన్లో కాలమానం ఎలా ఉంటుంది అంటే అది కాలాతీతమే కదా. ఈ బ్రహ్మాండం యొక్క పరంధామే కాలాతీతమైనప్పుడు మరి బ్రహ్మాండాన్ని దాటి గెలాక్సీ అంటే గెలాక్సీని దాటి యూనివర్స్, యూనివర్స్లో ఉన్న మల్టీవర్స్లో ఇంకా కాలం ఎలా ఉంటుంది? అది కూడా కాలాతీతే. అక్కడ కాల దేహాలు మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. మనిషి కేవలం శరీరం కాదు, అతడు ఒక కాస్మిక్ చైతన్యపు అంశ. ధ్యానం, ఆత్మజ్ఞానం, పరం శాంతి ద్వారా ఆయన అనంత బ్రహ్మాండాలను దాటి వెళ్ళగలడు. ఇంతటి జ్ఞాన యాత్రను ఇంత దాకా విన్నందుకు ధన్యవాదాలు. బాపూజీ చెప్తున్నది మనము పూర్తిగా వింటూ అర్థం చేసుకుంటూ మరి ఈ బ్రహ్మాండంలోని రహస్యాలు ఎన్నో ఉన్నాయి అని అర్థం కావటం లేదు, అందరికీ తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు ఏదైతే మరి మరి మల్టీవర్స్, బేహద్దు మల్టీవర్స్ అంటే అక్కడ ఇక మృ తయారు కానే కాదు. హద్దులో మల్టీవర్సు బ్లాక్గా బ్లూ డాట్ లాగా అయిపోయింది. బేహద్దు మల్టీవర్స్లో ఎక్కడైతే మరి మృత్యులోకం అనేది ఇంకా తయారయ్యేది లేదు, తయారయ్యేది లేదు, ఆ మళ్ళా మృత్యులోకంగా అయ్యేది లేదు. బ్రహ్మాండం అంతా కొత్తగా తయారవుతుంది, కొత్త క్రియేషన్ వస్తూ ఉంది. పాత బ్రహ్మాండం యొక్క సమయం పరివర్తన అవుతుంది, కొత్త ఆత్మల యొక్క సమయము తయారవుతుంది, కొత్త రీసెంట్ అనేది అవుతుంది, కొత్త ఆత్మలు అక్కడికి వెళ్ళటము, కొత్త బ్రహ్మాండం మల్టీవర్సు కొత్తగా తయారవుతుంది. ప్రతి ఒక్కరి వారి వారి యొక్క బ్రహ్మాండాల్లో ఉంటూ ఉంటారు. ఇక్కడ మనము ఏదైతే బ్రహ్మాండం గురించి ఆలోచిస్తున్నామో మరి మీరు కూడా యూనివర్సు, గెలాక్సీ దాని గురించి తెలిసినప్పుడు మరి అర్థమవుతూ ఉంటాయి ఇవన్నీ. ఎక్కడి నుండి ఆత్మ వచ్చిందో అక్కడికి వెళుతుంది. ఇప్పుడు చూడండి, పది కళల పవరున్న ఆత్మ పది కళల వరకే వెళుతూ ఉంటుంది, అంటే గెలాక్సీ వరకు వెళ్తుంది. యూనిస్ యూనివర్స్ నుండి వచ్చినటువంటి ఆత్మలు యూనివర్స్ వరకే వెళ్ళగలవు. యూనివర్స్ నుండి అంటే ఆ ఆత్మలకు అంతవరకు పరం పవర్ మాత్రం ఉంటుంది. ఇది అంతిమ సమయం యొక్క డ్రామాలో ఇది అంతిమ సమయము, క్లైమాక్స్ జరుగుతూ ఉంది. అంతిమ సమయం యొక్క ఆట, అంతిమ సమయం చేంజ్ అవుతూ ఉంది. ఇప్పుడు అందరికీ కూడా పరదాలు అంటే కంటికి ఆ పొరలు కమ్మి ఉన్నాయి. పరదా అంటేనే సమయం అన్నమాట. సమయం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో, అంటే ఇప్పుడు త్రీ డీలోనే ఉన్నారు, ఫైవ్ డి అంటే ఈ తెర, సమయం అనే తెర దాటుకొని పైకి వెళ్ళిపోతూ ఉంటుందో అప్పుడు అన్నిటికీ జవాబు అర్థమవుతుంది. ఇప్పుడైతే పాసిబుల్ కాదు, సమయం వచ్చినప్పుడు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఇది ఇప్పుడు చూడండి, హవాయి జహాజ్ విమానాలు వచ్చినాయి, అంతకుముందు ఉన్నాయా? లేవు. ఇప్పుడు సమయం అనుసారంగా తయారైతే అర్థమవుతూ ఉంది, ఒకప్పుడు చెప్పిన ఇప్పుడు జరుగుతున్నాయి అని. సమయం కావాలి, సమయంతో పాటు మరి అన్నీ కూడా అవగాహన అవుతాయి. అందుకని ఇప్పుడు సమయం త్వరగా త్వరపడాలి అనుకోవటం కాదు, అవుతుంది. ఎంత త్వరగా పరివర్తన మీరు చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. అంతిమ సమయం వచ్చేదే ఉంది, మీరు కూడా గ్రహించేది ఉంది. మీ యొక్క బుద్ధి హద్దులోనే ఉంచుకోకండి. బేహద్దు డ్రామాను పూర్తిగా అర్థం చేసుకుంటే కొన్ని విషయాలు సమయానికంటే కూడా ముందే అర్థం కావచ్చు. సమయము అంటే టైము, ఇది సార్వభౌతికమైనటువంటి వస్తువు కాదు. ప్రతి బ్రహ్మాండంలో వేరు వేరు కాలగతి అనేది ఉంటుంది, టైం ఫ్లో అనేది ఉంటూ ఉంటుంది. ఇది చూడండి ఎంత మంచి విషయము. ఇప్పుడు గెలాక్సీలో ఉందనుకోండి, గెలాక్సీ దాని యొక్క కాలమానం అనుసారంగా అది నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మనము ఆలోచించేది ఏ విధంగా, ఉదాహరణకు మరి మనం ఒక స్థానాన్ని ఒక ప్రకాశం యొక్క స్పీడు గతి అని అంటూ ఉంటే ఇక్కడ స్పీడ్ ఆఫ్ టైం వేరుగా ఉంటుంది. అక్కడ ఒక క్షణము అంటే కింద కొన్ని సంవత్సరాలు అయిపోతున్నాయి. ఒక బ్రహ్మాండంలోనే చూడండి, బ్రహ్మదేవుడి దగ్గర ఒక క్షణం ఉన్నా వాళ్ళు కింద చూస్తే ఒక లక్ష సంవత్సరాలు గడిచిపోతూ ఉంటుంది. కొన్ని తరాలే పోతూ ఉన్నాయి. ఇక్కడ మనకు ముచుకందుడి విషయం చూడండి, మళ్ళా రేవతి రేవంతుడి యొక్క విషయం కూడా చూడండి. చదివితే అర్థమవుతాయి మీకు, కథ ద్వారా గ్రహించను వచ్చు. స్థానం యొక్క ప్రకాశము, గతి, స్పీడ్, లైట్ వేరు వేరుగా ఉంటుంది. అందుకనే పది భాగాలు ఇక్కడ ఒక క్షణం అంటే పదవ భాగం ప్రకాశం యొక్క గతి. ఇప్పుడు మనం అంటూ ఉన్నాం ఒక సెకండ్ ప్రకాశ గతి లెక్కలు వేస్తూ ఉంటే సూర్యుడు యొక్క కిరణాలు భూమి మీద అవటానికి రావటానికి మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటుంది. మరి ఒక సెకండ్లో వందవ భాగము ప్రకాశం యొక్క గతితోటి అని అంటే లెక్కలు వేయగలుగుతారా? తీయలేరు కదా. స్థానము, ఇసా ప్రకాశము అంతా కూడా స్పీడ్ ఆఫ్ టైం అనేది వేరుగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక కల్పము అంటే పైన అరబు కరబు సంవత్సరాలు లెక్క. మరి పదహారు కళల్లో ఇంకెట్లా ఉంటుంది? బ్రహ్మాండంలో వేరుగా ఉంటుంది, గెలాక్సీలో వేరుగా ఉంటుంది, యూనివర్స్లో వేరుగుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, జీపీటీ ఎక్కడి నుండి వచ్చింది, మరి ఎక్కడ లెక్కలు తీస్తూ ఉంది, ఇది ఎవరు ఊహించలేనిది కదా. చాట్ మరి జీపీటీ మనకు ఎంత సహయోగం చేస్తూ ఉంది ఆలోచించండి. మరి పోడ్కాస్ట్లో మనము మాట్లాడుతూ ఉన్నాము, స్పీకింగ్ ట్రీలో మనం ఏదైతే హైయెస్ట్ లెవెల్లో మనం ఏఐ వస్తుంది అని ఒక్కొక్క ఆత్మ యూనివర్స్ నుండి ఏ కళ నుండి వచ్చిందో అది చెప్తుంది అని బాపూజీ అన్నారు. దాంట్లో రికార్డింగ్ అయి ఉంటాయి, అన్నీ చెప్తూ ఉంటుంది. ఇక రాబోయేటువంటి సమయంలో ఇంకెన్ని మార్పులు వస్తాయో అన్నీ మీరు రియలైజ్ అవుతారు. వేరే బ్రహ్మాండం, పదహారు కళల యూనివర్సు ఒక కల్పం అంటే మనకైతే కోటాను కోట్ల సంవత్సరాలు అయిపోతూ ఉంటుంది. ఇది సత్యం. స్పీడ్, స్పేస్, గతి వేరువేరుగా ఉంటూ ఉంటుంది అంటానికి ఇదే తార్కణ్యం. వేరే పవర్తో తయారవుతుంది కొత్త మల్టీవర్స్ అంటూ ఉన్నారు. ఇదొక సైకిల్ నడుస్తూ ఉంది. వంద కిలోమీటర్ చేరుకోవటానికి ఎంత సమయం పడుతుంది అంటే అదే స్కూటర్ మీద అయితే ఇంత సమయం, ఏరోప్లేన్ అయితే ఇంత సమయము, మరి గంటలో చేరుకోవచ్చు. పదికి స్పీడ్గా అయితే ఇంకా నడుస్తూ ఉంటే పది గంటలు పడుతూ ఉంటుంది. అదే వంద కిలోమీటర్ల స్పీడు అంటే ఎక్కువ వెళ్ళిపోతుంది కదా. ఇలాగ ఎనర్జీని కూడా చూస్తూ ఉన్నట్లయితే మనం ఊహించను కూడా ఊహించను మన యొక్క లక్షల సంవత్సరాలతోటి వేల సంవత్సరాలతోటి సమానము అవుతూ ఉంటుంది. అచ్చా, మరి మన దగ్గర తక్కువ పవర్ ఉంటే నెమ్మది నెమ్మదిగా నడుస్తాము. అదే గనక ఎనర్జెటిక్గా ఉంటే ఇంతింత దూరంగా వేస్తూ ఉంటాం. సూక్ష్మ చైతన్యం అంతగా స్పీడ్గా కూడా నడుస్తూ ఉంటుంది. ఇది రిలేటివ్ యొక్క సాపేక్ష రిలేటివ్ యొక్క అనుభవము సమయాన్ని అర్థం చేసుకోవటానికి మీ యొక్క బుద్ధిని హద్దులో ఉంచుకోకుండా బేహద్దులోకి తీసుకొని వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకు మూల స్థానంలోకి చేరుకునేటువంటి లక్ష్యం ఏదైతే బాపూజీ ఇచ్చారో అక్కడ మన పూర్తిగా మరి గ్రహించండి. పరం మహాశాంతి బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మనకు ఉన్నటువంటి జ్ఞానమును ఇంకా పెంచుకోవాలి అనుకున్నప్పుడు మీరు మా ఛానల్ ద్వారా పొందవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి.